ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలాగున్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. 17 నుంచి 22 వరకు ఈ వార ఫలితాలు ఎలా ఉన్నాయి? మరి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాలు ఆధారంగా ఈ వివరాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మనం ఒక అంచనా వేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఈ రాశి ఫలితాలు అనేవి ప్రస్తుత కాల గోచార గ్రహస్థితిని బట్టి ఈ ఫలితాలను అన్ని రంగాల వారిని, వర్గాల వారిని దృష్టిలో పెట్టుకుని సామూహిక ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి వ్యక్తిగత ఫలితాలు కాదు, అలాగే ఒకరిని దృష్టిలో పెట్టుకొని ఇచ్చే అయితే ఫలితాలు అయితే కాదు. కాబట్టి ముందుగా మేషరాశి. వారికి ఈ వారం చిన్ననాటి మిత్రులను కలుసుకొని మీరు వాళ్లతో ఆనందంగా గడిపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. భూ వివాదాల నుంచి తెలివిగా బయటపడగలుగుతారు. ఇంటా బయట అనుకూల పరిస్థితులు ఉన్నాయి. నూతన గృహ వాహన కొనుగోలు కూడా ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ముఖ్యమైన వ్యవహారాలు ఏవైతున్నాయో వాటిలో విజయాన్ని సాధిస్తారు. మీరు అధికారులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి కీలకమైన సమాచారం అందుకుంటారు. ఇక నిరుద్యోగులైతే ఎవరైతే ఉన్నారో ఉద్యోగం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. పాత సంఘటనలు గుర్తుకు వస్తాయి. వ్యాపారాల్లో అనుకున్న లాభాలైతే పొందుతారు. ఇది ఉద్యోగులకు మరింత అనుకూలమైన కాలం. అన్ని రంగాల వారికి నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. వారం మధ్యలో వివాదాలకు దూరంగా ఉండడం చాలా చాలా మంచిది. అంటే స్వల్ప వివాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. అలాగే అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. ఇక వృషభ రాశి వారికి ఈ వారం నూతన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేయగలుగుతారు. సంఘంలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. చిన్ననాటి మిత్రులతో కీలక విషయాల గురించి చర్చలు చేస్తారు. దూరపు బంధువుల నుంచి అందిన సమాచారం ఆనందం కలిగిస్తుంది మీకు. అలాగే రాజకీయము సంబంధించిన వారైతే అరుదైన ఆహ్వానాలు అందుకోగలుగుతారు. నిరుద్యోగులైతే శుభవార్తలు అందుకుంటారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. మీరు భాగస్వామ్య వ్యాపారం చేసేవారైతే ఆశించిన లాభాలు కూడా ఈ వారంలో పొందుకుంటారు. ఉద్యోగస్తులైతే సమస్యలు తొలగి ఊరట చెందుతారు. చిన్న తరహా పరిశ్రమలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉత్సాహంగా వ్యాపారంలో అడుగు ముందుకు వేయడం వల్ల చాలా లాభాలు గడిస్తారు. ఇక వారం చివరిలో సోదరులతో చిన్నపాటి విభేదాలు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. ఇక మిథున రాశి వారికి ఈ వారం ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. సన్నిహితుల నుండి ఆసక్తికర సమాచారం సేకరిస్తారు. బంధువులతో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపార విషయమై ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. భూ వివాదాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా మీకు మూసివేయబడితే ఈ వారంలో ఆలయ దర్శనాలు తీసుకుంటారు. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాల్లో అనుకున్న లాభాలు పొందుతారు. ఉద్యోగాల్లో అధికారులతో సమస్యలన్నీ తీరిపోతాయి. అన్ని రంగాల వారికి మరింత ఉత్సాహవంతమైన కాలం ఇది. విద్యార్థులకు అనుకూల ఫలితాలు ఉంటాయి. వారం చివరిలో స్వల్ప అనారోగ్య సమస్యలు ఉన్నాయి. మీరు నూతన రుణ ప్రయత్నాలు చేసే అవకాశాలు ఈ వారంలో కనిపిస్తున్నాయి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు. ఆర్థిక పరిస్థితి కొంత మందగించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇంటా బయట బాధ్యతలు ఉక్కిరిబిక్కిరి చేసే సూచనలు ఉన్నాయి. గృహమున శుభ కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. వ్యాపారాలలో స్వల్ప ఆలోచనలు ఏవైతే ఉన్నావో వ్యాపారాలు చేసేవారికి ఆలోచనలు అయితే కలిసి రావు. అనారోగ్య సమస్యలు అయితే బాధిస్తాయి. విద్యార్థులకైతే ఒత్తిళ్లు ఉన్నాయి. బంధువులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో శ్రమపడ్డ ఫలితం అయితే కనిపించదు. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత మందకొడిగా ఉన్నాయి. అలాగే కొన్ని రంగాల వారికి కొంత నిరాశ అయితే తప్పదు. వార ప్రారంభంలో సన్నిహితుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆకస్మిక ధన లాభ సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ వారం కొంచెం కర్కాటక రాశి వారికి అనుకూలంగా అయితే లేదు. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం చేపట్టిన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అలాగే బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. సోదరులతో ఆస్తి విషయాల్లో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. మిత్రుల నుండి ధనలాభ సూచనలు ఉన్నాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆర్థిక విషయాల్లో పురోగతి కలుగుతుంది. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగాలలో ఒత్తిళ్లు కొంతవరకు తగ్గుతాయి. చిన్న తరహా పరిశ్రమల పెట్టుబడులు ఎవరైతే ఉన్నారో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో సఫలమవుతాయి. వార ప్రారంభంలో వృధా ఖర్చులు పెరుగుతాయి. అనారోగ్య సూచనలు అయితే ఉన్నాయి. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు మీరు కొంచెం ఈ వారం జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. ఇక మరో రాశి కన్యరాశి. కన్యరాశి వారికి ఈ వారం చేపట్టిన పనులు సమయానికి పూర్తి చేస్తారు. కీలక సమయంలో సన్నిహితుల సలహాలు తీసుకుని ముందుకు సాగటం ఉత్తమం. సమాజంలో అందరిలోనూ గుర్తింపు పొందుతారు. అలాగే మీ స్థిరాస్తి విషయాల్లో ఏదైతే వివాదాలు ఉన్నాయో వాటి నుంచి బయటపడతారు. వృత్తి వ్యాపారాల్లో ఇంతకాలం పడిన శ్రమకు ఫలితం దక్కుతుంది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. గృహాన్ని శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఉద్యోగులకు మరింత మెరుగైన పరిస్థితులు ఉన్నాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వారం చివరిలో మీరు చేసే పనులు ఏవైతే ఉన్నావో వాటిలో కొంచెం కష్టంగా ఉంది. అలాగే ఊహించిన ఖర్చులు కూడా పెరుగుతాయి. ఇక తులారాశి. తులారాశి వారికి ఈ వారం నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే చాలా బాగుంటుంది. సన్నిహితుల నుంచి, స్నేహితుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. నూతన భూ వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు మరింత అనుకూల వాతావరణం ఉంది. దీర్ఘకాలిక వివాదాల నుంచి బయటపడతారు. పాత మిత్రులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృత్తి వ్యాపారాలలో నూతన ఉత్సాహంతో పనిచేసి లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి.
అలాగే చిన్న తరహా పరిశ్రమలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అరుదైన ఆహ్వానాలు కూడా అందుకుంటారు. వారం చివరిలో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ వారం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి వారికి ఈ వారం దూర బంధువులు కలుసుకొని సంతోషంగా ఉత్సాహంగా ఉంటారు. అలాగే స్థిరాస్తి విషయాల్లో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. సంతానానికి విద్యా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు లాభంగా ఉన్నాయి. వారం మధ్యలో ఒక సమాచారం సంతోషాన్ని కలిగిస్తుంది. భూ సంబంధిత క్రయ విక్రయాల లాభాలు అందుకుంటారు. ఇక వ్యాపారస్తులైతే వ్యాపార విస్తరణకు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. కుటుంబ సభ్యులతో విభేదాలు తొలగిపోతాయి. ఉద్యోగాల్లో ఆశించిన పదోన్నతులు పొందుతారు. అన్ని రంగాల వారికి ఊహించిన ఆహ్వానాలు అందుతాయి. వారం మధ్యలో ప్రయాణం చేయవలసిన అవసరం కూడా ఉంటుంది. నూతన రుణాలు కూడా చేస్తారు. ఇక ధనుసు రాశి వారికి ఈ వారం చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. బంధుమిత్రులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో అనుకూల ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగులకు చిరకాల కోరిక నెరవేరి ఆశించిన అవకాశాలు పొందుతారు. గృహ నిర్మాణ యత్నాలు వేగవంతం చేస్తారు. వ్యాపారాలలో ఆశించిన పురోగతి కనిపిస్తుంది. ఉద్యోగుల పనితీరుతో అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. అన్ని రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వారం మధ్యలో ఆస్తి వివాదాలు కలుగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేస్తారు. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు మీరు ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి వారికి ఈ వారం చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. బంధుమిత్రులతో వివాదాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో అనుకూల ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగులకు చిరకాల కోరిక నెరవేరి ఆశించిన ఫలితాలు పొందుతారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. వ్యాపారాల్లో అయితే ఆశించిన పురోగతి కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తులైతే పనితీరుతో అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. అన్ని రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వారం మధ్యలో ఆస్తి వివాదాలు కలిగితే దూర ప్రయాణాలు వాయిదా వేయడం చాలా చాలా ఉత్తమం. ఇక కుంభరాశి వారికి ఈ వారం చేపట్టిన పనుల్లో పురోగతి సాధించగలుగుతారు. సన్నిహితులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఇతరుల నుండి సహాయ సహకారాలు కూడా అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక వ్యవహారంలో ముఖ్య నిర్ణయాలు కూడా తీసుకుంటారు. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగాలలో ప్రతిభ పాటవాలు వెలుగులోకి వస్తాయి. వ్యాపారాల్లో అనుకున్న లాభాలు అందుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. అన్ని రంగాల వారికి కొంత మెరుగైన పరిస్థితులు అయితే ఉన్నాయి. వార ప్రారంభంలో ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. సోదరులతో వివాదాలు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. ఇక చివరిగా ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం నూతన ఉత్సాహంతో కొన్ని వ్యవహారాలు పూర్తి చేయగలుగుతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. నిరుద్యోగులకు చాలా కాలంగా పడుతున్న శ్రమ ఫలించి నూతన అవకాశాలు పొందుతారు. కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహించగలుగుతారు. బంధువులతో కీలక విషయాల గురించి చర్చలు చేస్తారు. కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలలో ఆశించిన లాభాలైతే పొందుతారు. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుకుంటారు. ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు కూడా అందుతాయి. వారం మధ్యలో మిత్రులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. కాబట్టి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఇది ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ వివరాలను ఇవ్వడం జరిగింది. Thank you for watching.